గురువారం యాప్రాల్ పరిధిలోని అమ్మగూడ అమ్ము బజార్లో శ్రీదేవి అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ భక్తి మార్గంతోనే శాంతియుత వాతావరణం కలుగుతుందని, దేవి కురుమారి అమ్మ ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆ అమ్మవారిని వేడుకున్నట్టు తెలిపారు. తమిళ మాసమైన ఆది మాసం పురస్కరించుకుని ఆషాఢ మాసం మొదలు శ్రీ శుక్ల పూజారి ఆధ్వర్యంలో బీజేపీ సీనియర్ నాయకులు సంగోజీ పరమేష్ కుమార్ ఆధ్వర్యంలో అమ్మవారి మొదటి తమిళ మాసమైన ఆషాఢ మాస పూజలు వైభవంగా జరిగాయి. ఈ పూజా కార్యక్రమాల్లో పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ పాల్గొనడం శుభ ఆనందదాయకమని తెలిపారు. ఈ రోజు నుండి నెల రోజుల వరకు తమిళ అందరూ అమ్మవారికి నైవేద్యం సమర్పించి భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటారని పరమేష్ కుమార్ అన్నారు. అమ్మగూడ యాప్రాలకు 27 లక్షల రూపాయలు గ్రేవీ యార్డుకు కేటాయించినందుకు హర్షం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో 314 కోట్ల రూపాయలతో అమ్మగూడ యాప్రాల్ గ్రేవ్ యార్డులను నవీకరించుతున్నామని తెలిపారు. ఇన్ని వసతులు కల్పించినందుకు, నిధులు కేటాయించినందుకు పార్లమెంటు సభ్యులకు తమిళ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన పూజారి శుక్లా మహేష్, సంగోజీ పరమేష్ కుమార్, ఓం ప్రకాష్, శ్రీధర్, శివకుమార్, జయసింహ, మనోజ్, విశాల్, భీమ్, రామన్, శేఖర్, విజయ్ కుమార్, అనిల్ కుమార్, విష్ణు, నితిన్ స్వామి, శ్రవణ్ కుమార్, కార్తికేయన్, మహిళా భక్తులు వరలక్ష్మి, బాలమణి, షణ్ముఖ, నందన్, దీన్ దయాల్, రంజిత తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు మన ప్రాంత మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, భారతదేశంలోనే అతిపెద్ద పార్లమెంటులో భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచి ఈరోజు వారికి తమిళ ప్రజల్ని ఆకట్టుకొని ప్రతి విషయంలో కూడా మా తమిళ ప్రజలకి ఆయన నేనున్నా అని చెప్పేసి ఆయన మాకు అభయం ఇవ్వడము, ఆ అభయంతో పాటు ఈరోజు మాది మన తెలంగాణ ప్రాంతంలో దాదాపు 550 సంవత్సరాల క్రితం మేము ఇక్కడికి వచ్చినాము. ఎట్లా వచ్చినా మాకు తెలియదు. కాకపోతే ఇక్కడున్న ప్రాంతం కూడా అప్పుడు ఆర్మీ కంటోన్మెంట్ కూడా లేకుండా అంతకన్నా ముందు మేము వచ్చి ఇక్కడ ఉన్నాము. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క తమిళియన్స్ కూడా మల్కాజ్గిరి పార్లమెంట్లో కానీ చుట్టుపక్కల తెలంగాణలో చాలా మంది ఉన్నారు. మాకు గుర్తింపు అనేది లేకుండా ఉండే. కానీ ఈటెల రాజేందర్ గారు వచ్చిన తర్వాత మా తమిళ ప్రజలకు కానీ తమిళియన్స్ కానీ మా డెవలప్మెంట్స్ కానీ పట్టించుకోవడమే కాకుండా మా చిన్న పండుగ ఉంటే కూడా, చిన్న కార్యక్రమం ఉంటే కూడా మా తను రావడము. ఈరోజు విశేషం ఏంటంటే మా తమిళ్ ఏదైతే తెలుగు ఆషాఢం అంటారో బోనాలు అయితే స్టార్ట్ అవుతుందో, మా తమిళ్ది ఆడి మాసం అని చెప్పేసి ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఈ రోజు నుంచి మొదలై 30 రోజుల వరకు కొనసాగుతుంది. అది ఆ సందర్భంగా మా ఆస్థాన పండితులు అయితే శుక్ల సుబ్రహ్మణ్యం గారు పూజారి గారు ఇక్కడ పూజ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి అనేక ఆలయంలో కానీ అనేక ఇంట్లలో తమిళన్స్ దాంట్లో ఈ రోజు నుంచి వాళ్ళ సమయం బట్టి సందర్భం బట్టి ప్రతి ఒక్క ఇంట్లో కూడా వాళ్ళు ఈ అమ్మవారికి నైవేద్యం పెట్టడము, మాకు చల్లగా ఉంచు, మా అందరినీ కూడా దీవించు అని చెప్పేసి అందరు కూడా ఆయు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి శాశ్వత బంగా మా తల్లిని మొక్కుంటూ ఈ రోజు నుంచి మా పూజలు స్టార్ట్ అవుతాయి. అది మా తమిళ విశేషం. ఇది. ఇదే కాకుండా మాకు ఈరోజు 450 సంవత్సరాల పై ఉన్న గ్రేవ్యార్డ్ని మాకు ఈరోజు క్లీన్ అండ్ ఇంతకుముందు డంప్ యార్డ్గా ఉండే గ్రేవ్యార్డ్ని ఈరోజు మంచి గ్రేవ్యార్డ్గా మన హైదరాబాద్లోనే కాదు తెలంగాణలోనే నంబర్ 1 వచ్చే విధంగా గ్రేవ్యార్డ్ అవార్డు వచ్చే విధంగా డెవలప్మెంట్ మొదలైంది మాతాన. అది మొదలై కూడా కాకుండా ముందు అంతకుముందు 7 లక్షల రూపాయలతోని స్ట్రీట్ లైట్ వేయడము దాంట్లో. అంతేకాకుండా ఈ రోజు నుంచి బ్యూటిఫికేషన్ గురించి 27 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యి ఇలా మొదలు కూడా అయిన పనులు. రాబోయే రోజుల్లో 314 కోట్ల రూపాయలతోని మా యాప్రాల్ గ్రేవ్యార్డ్, అమ్ముగూడ గ్రేవ్యార్డ్ కూడా మా తమిళ్ ఆరాధ లాస్ట్ ఏదైతే లాస్ట్ జర్నీ అయితే ఉందో ఆ జర్నీకి పోవాలంటే మొత్తం కూడా డంపింగ్ యార్డ్ ఉండే. ఆ డంపింగ్ యార్డ్ని ఈరోజు ఒక ఆడికి పోతే ఒక డైనింగ్ వేసి కూర్చొని తినే విధంగా గ్రేవ్యార్డ్ అన్నారు. దేవాలయం పోతే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మొత్తం కూడా బ్యూటిఫికేషన్ కానీ లైటే కానీ ఇంకా వసతులు కానీ మొత్తం వసతులు కూడా కల్పించడంలో ఈటల రాజేందర్ గారికి మా తమిళ ప్రజలందరూ కూడా అందరితో పాటు అందరి సందర్భ తరఫు నుంచి ఆయన కృతజ్ఞతలు చెప్తారు. భారత్ మాతా.